Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ఏలయనగా ఎఫెసీయుడైన త్రోఫిమును అతనితో కూడా పట్టణములో అంతకుముందు వారు చూచి ఉన్నందున పౌలు దేవాలయంలోకి అతన్ని తీసుకొని వచ్చెనని ఊహించిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో, మన శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, క్రీస్తు యేసుక్రీస్తు హెచ్చవలసి ఉన్నది. He must increase, Jesus Christ must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి, టీచింగ్ కార్యక్రమానికి, కామెంటరీ ప్రోగ్రామ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ ఇరుగు పొరుగు వారిని, మీ బంధుమిత్రులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. హల్లెలూయా. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రభు కృపను బట్టి అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం మనం ధ్యానిస్తున్నాం. ఇప్పటి వరకు ఇరవై ఒకటో అధ్యాయంలో నుంచి సుమారు ఇరవై రెండు సందేశాలు అందించడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకా ఒకటి రెండు సందేశాలతో మనం ఈ ఇరవై ఒకటో అధ్యాయం ముగించేసుకొని ఇరవై రెండో అధ్యాయంలో ప్రవేశిద్దాం. మనం ఏడో నెల చివరి దినాల్లో ఉన్నాం. మనం ఎనిమిదో నెలలో ప్రవేశపెట్టబోతున్నాడు దేవుడు. ఏడు నెలలు మనల్ని కాపాడి ఎనిమిదో నెలలో దేవుడు ప్రవేశపెట్టబోతున్నాడు. దేవుని స్తోత్రం. మన ముందు ఐదు నెలలు మాత్రమే ఉన్నాయి. అనగా రెండు వందల పది రోజులు దాటిపోయాయి. ఇంకా నూట అరవై రోజులు, నూట యాభై రోజులు మాత్రం మన ముందున్నాయి. నూట యాభై ఐదు రోజులు. కాబట్టి మన ప్రయాణం ఇలా సాగుతుంది. మనం దేవుని వాక్యం రోజులు గడుస్తున్నాయి, అధ్యాయాలు గడుస్తున్నాయి, వాక్యాలు గడుస్తున్నాయి. మనం దేవుని వాక్యాన్ని తెలుసుకుంటున్నాం, అర్థం చేసుకుంటున్నాం. దేవుడు మనకు మరింత జ్ఞానాన్ని అనుగ్రహించాలి. పిల్లవానిగా ఉన్నప్పుడు పిల్లవాని వలె తలంచి తిని, యోచించి తిని, మాట్లాడి తిని. పిల్లవాడు ఎప్పుడు పిల్లవాడిలాగానే ఉండడు, వాడు ఎదుగుతాడు. శరీర సంబంధంగా వానిలో మార్పులు వస్తాయి.
మార్పులు వచ్చినప్పుడు వాడి మాటలు మారుతాయి, వాడి ఆలోచనలు మారుతాయి. అలాగే ఆత్మీయ జీవితంలో శిశువుల్లాగే ఉండకుండా, బాలులాగా ఉండకుండా, యవనస్తుల్లాగా పెద్దల్లాగా ఉండడానికి ప్రభు మనం సాయం చేయాలి. ఇమ్మెచ్యూర్గా ఉండకూడదు, మెచ్యూర్గా ఉండాలి. పక్వత కలిగినటువంటి పెద్దవారిగా మనం ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దయచేసి మీ ప్రార్థనా మనవులు తప్పక నాకు పంపించండి. నేనేదో టీవీ స్పీకర్ అన్నట్టుగా నన్ను చూడకుండా దయచేసి మీ సహోదరుడిగా భావించి మీ ప్రార్థనలు నాకు అందించాల్సిందిగా, మిమ్మల్ని ప్రార్థనా సహాయం అందించాల్సిందిగా. I'm looking for your prayer support. మీ యొక్క ప్రార్థన హెల్ప్ కోసం నేను ఎదురు చూస్తున్నాను. ప్రభు కృపను బట్టి నేను టీవీలో అడగకపోయినప్పటికీ కొంతమంది ఆర్థికంగా విరాళాలు ఇచ్చారు. పరిచర్యకు ఉంచండి బ్రదర్, టీవీ ప్రోగ్రాంకు ఉంచండి బ్రదర్ అని చెప్పి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. దేవుని స్తోత్రం. అట్టి వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. అలాగని ఎవరో ఏదో ఇస్తారు, ఇస్తేనే కార్యక్రమం జరగాలని కాకుండా ఏదో జరుగుతుంది, ఎలా జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. ఇన్ని కార్యక్రమాలు ఎలా చేయగలిగామో, ఇది పదహారు వందల డెబ్బయో ఎపిసోడ్, ఎలా చేయగలిగామో నాకు తెలియడం లేదు. నా దగ్గర డబ్బులు లేవు, నేను పేదవాడిని, చిన్న సంఘం, చిన్న పరిచర్య అయినప్పటికీ దేవుడు ఇస్తున్నాడు, దేవుడు నన్ను పోషిస్తున్నాడు. నాకేం బ్యాంక్ బ్యాలెన్స్లు ఏం పెద్దగా లేవు, నా దగ్గర నిధులు లేవు, అయినప్పటికీ దేవుడు అద్భుతంగా పోషిస్తున్నాడు. నాకు సొంత కారు లేదు. చిన్న చిన్న మా పాస్టర్లకి ఓ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పరిచర్యలో ఉన్న వాళ్ళు కార్లు కొని కొన్ని కారులో తిరిగేటువంటి పాస్టర్లు నాకు తెలుసు. ముప్పై సంవత్సరాల పరిచర్యలో ఉన్నాను. అయినప్పటికీ దేవుడు కారా బైకా అనేది కాదు, మనం ఎలాగైనా గమ్యస్థానం చేరాలి. చాలాసార్లు ఆటోలు నేను ప్రయాణం చేస్తుంటాను, ఆటో బాడుకు తీసుకుని వెళ్తుంటాను పరిచర్యకి. ఆటోనే నాకు కారు, పేదవాడి కారు లాగా అది. దేవుడు నాకు ఒక ఆటో ఉందని కాదని అర్థం, వేరే బ్రదర్ సహోదరుల యొక్క ఆటోలు వాడుకుంటున్నాను. పరిచర్యలో ఇప్పటి వరకు ప్రభు సాయం చేశాడు, ఇక ముందు కూడా సాయం చేస్తాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు. కొన్ని సంవత్సరాల క్రితం పరిచర్య ఆరంభ దినాల్లో చాలా కష్టతరమైన పరిస్థితిలో ఉన్నాను. భోజనానికి కూడా గడవని పరిస్థితి నాది. ఒక సంస్థలో ఉన్నప్పటికీ సంస్థ వారు వారికి ఉన్న పరిమితులను బట్టి నాకు కొద్దిపాటి సాయం అందిస్తూ చాలా స్ట్రగుల్ అయిన సందర్భాలు ఉన్నాయి. ప్రభు ఇవన్నీ చూశాడు. రైస్ కొనుక్కున్నాం, రైస్ కొనుక్కొని వాటికి కర్రీస్ కొనుక్కోవడానికి, వెజిటబుల్స్ కొనుక్కోవడానికి డబ్బులు లేక కొన్ని సందర్భాల్లో ఆ అన్నంలో నీళ్లు పోసుకొని తిన్నటువంటి సందర్భాలు, ఒట్టి నీళ్ళు ఇంకేం లేవు. కానీ దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ఆ పేదరికంలోంచి, ఆ కష్టంలోంచి, నష్టంలోంచి దేవుడు నన్ను లిఫ్ట్ చేశాడు.
నేను ఎవరిని చేయి చాపి అడగలేదు. నీతిమంతుల సంతానం భిక్షమెత్తుట నేను చూడలేదని కీర్తనాకారుడు చెప్పాడు. యెహోవా ఈరే మన పోషకుడు. వెలిచూపు వలన కాకుండా విశ్వాసం వలన నడుచుకోవాలి. సేవకులందరూ విశ్వాసం వలన నడుచుకోవాలి. విశ్వాసులందరూ విశ్వాసం వలన నడుచుకోవాలి. నేనేదో ఒక సంస్థ యొక్క డైరెక్టర్గా పనిచేస్తున్నాను, చాలామంది మందిరానికి డబ్బులు ఇవ్వండి, ఓ పదివేలు ఇవ్వండి చాలు, ఇరవై వేలు ఇవ్వండి చాలు, మా కూతురు పెళ్ళికి, కొడుకు ఉద్యోగానికి, దానికి దీనికి నన్ను డబ్బులు అడుగుతూనే ఉంటారు. చూద్దాం, ప్రభు చిత్తమైతే చేద్దాం అని అంటానే కానీ నా దగ్గర లేవని చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు ఏమందే నా దగ్గర నుంచి ఎక్కడ వస్తా వస్తాయి? Unless he provides, how can I help others? దేవుని స్తోత్రం. ఆర్థిక పరంగా దేవుడు నన్ను ఆశీర్వదించాడు, ఇంకనూ ఆశీర్వదిస్తాడు. మనందరినీ దేవుడు ఆశీర్వదించాలి. ఆశీర్వాదమునకు వారసులు అవడానికే దేవుడు మనల్ని పిలిచాడు. ఉదయాన్నే నా సాక్ష్యం చెప్పాలని కాదు, మీరు వాక్యం కోసం ఎదురు చూస్తుంటారు నాకు తెలుసు. నిన్నటి ఎపిసోడ్లో అజ్ఞానుల యొక్క, ఎవరు అజ్ఞానులు? జ్ఞానము కలిగిన వాళ్ళమని చెప్పుకుంటున్నటువంటి యూదులు, జ్యూస్, యెరూషలేములోని యూదులు పరదేశులను కనికరించాలని, పరదేశులను ప్రేమించాలని ధర్మశాస్త్రంలో చెప్పినప్పటికీ కూడా పరదేశీ అయినటువంటి వాడు, అన్యజనుడైన వాడు, గ్రీసు దేశస్థుడైన వాడు, ఎఫెసీ పట్టణానికి సంబంధించిన వాడైనటువంటి త్రోఫీము అనేటువంటి ఒక వ్యక్తి ప్రవేశించగానే దేవాలయం అపవిత్రపరచబడిందని భావించి కేకలు వేసి సహాయం చేయండి. దేవాలయం అపవిత్రపరచబడడానికి కారణం పౌలు అనేటువంటి బ్రదరు, పాల్ అనేటువంటి పాస్టర్ గారు, కాబట్టి ఆయన్ని కొడదాం, చంపుదాం, అతన్ని చంపుటకు ప్రయత్నం చేశారు అని రాయబడింది. చూసారా? ముప్పై ఒకటో వచనం, వారు అతన్ని చంపవలనని యత్నించుచుండగా యెరూషలేమంతయు గలిబిలిగా ఉన్నదని పటాల పై అధికారికి వర్తమానం వచ్చెను. ముప్పై వచనంలో రాయబడింది, జనులు గుంపులు గుంపులుగా పరిగెత్తుకొని వచ్చి పౌలును పట్టుకొని దేవాలయంలో నుండి, ఒకరు కాదు ఇద్దరు కాదు, గుంపులు గుంపులుగా వచ్చి పౌలును పట్టుకొని దేవాలయం నుండి అతన్ని వెలుపలికి ఈడ్చివేసి. దేవుని స్తోత్రం. ఎంత భయంకరమైన విషయం అండి. ఈడ్చివేసి ఈడ్చివేశారు. ఇదే అనుభవం అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయానికి కలిగింది. దేవాలయానికి వచ్చి ప్రజల యొక్క అభిప్రాయాలు మారుద్దామని, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా నేను ఉండడం లేదని జెరూసలేములోని పెద్దలు చెప్పినట్టు మాటలకు లోబడి చేయడం వలన ప్రవచనాన్ని అలక్ష్యం చేసుకొని చేసి పరిశుద్ధులైన వారు తనకిచ్చిన సలహాలను కూడా పట్టించుకోకుండా బంధించబడ్డానికే కాదు చావడానికైనా నేను సిద్ధమే అని తెగించి వచ్చినటువంటి పౌలు గారు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నాడు చూడండి. ఆయన కొట్టారు, అంతమంది కలిసి కొడితే ఎలా ఉంటుంది? అందరూ కలిసి వన్ బై వన్ కొడుతున్నారు, ఒకేసారి పిడిగుద్దులు గుద్దుండొచ్చు. స్టెఫన్ మీద రాళ్ళు వేసినట్లుగా పౌలు గారి మీద గుద్దులు విసిరారు. రాళ్ల దెబ్బల కన్నా ఈ గుద్దుల దెబ్బలు ఎంత భయంకరంగా ఉంటాయి ఆలోచించండి. దేవుని స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచించాలి, అజ్ఞానుల యొక్క ఆరోపణలు. ఎందుకు ఆరోపణలు చేశారు వాళ్ళు? ఆరోపణలు చేయడానికి కారణం ఏంటి? దేవుని యొక్క అంగీకారాన్ని వాళ్ళు ఎరుగలేదు. దేవుడు కొర్నేలిని అంగీకరించాడు. ఓ సందర్భంలో పౌలు అపోజ్ చేశాడు, ఏమయ్యా అన్యజనులతో కలిసి భోంచేస్తున్నావు, ఏంటి వేషధారణ అని ఖండించాడు. అది వేరే విషయం. అన్యజనులు రక్షింపబడుతున్నారు. యూదులు లేని చోట్ల కూడా వెళ్ళినప్పుడు అక్కడ అన్యజనులు కనుగొన్నప్పుడు అన్యజనులకు సువార్త ప్రకటిస్తున్నారు. ఎఫెసీలో ఒకవేళ, క్షమించండి, ఎథెన్స్లో ఒకవేళ సక్సెస్ కాకపోయినా ఎఫెసీలో సక్సెస్ అయ్యాడు పౌలు గారు. ఒక గొప్ప విజయాన్ని సాధించాడు. ఎఫెసీ పట్టణంలో ఒక గొప్ప ఉద్యమం కలిగింది. యూదుల మధ్యలో ఒక ఉద్యమం కలిగింది. పరిచర్యలో ఉద్యమం రావాలి. Revival should come in our ministry. మన పరిచర్యలో నేను కూడా అదే ప్రార్థన, ప్రభువా ఉజ్జీవాన్ని కలిగించు, రివైవ్ అస్ లార్డ్. నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు మమ్మల్ని మరలా బతికించవా? క్వికెన్ అస్ లార్డ్, మమ్మల్ని మరలా బతికించవా? చచ్చిన స్థితిలో ఉన్నాం, పాపముల చేతను అపరాధముల చేత చచ్చాం, బతికించావు, ఓకే బాగానే ఉంది. కానీ ఇప్పుడు జీవిస్తున్నావు అన్న పేరు మాత్రం ఉంది, కానీ చచ్చిన స్థితిలో ఉన్నాం మేము. మమ్మల్ని క్షమించు, మమ్మల్ని బతికించు. అంత మాత్రమే కాకుండా సుఖభోగముల యందు ప్రవర్తిస్తున్న స్త్రీలలాగా, సుఖభోగముల యందు ప్రవర్తిస్తున్న పురుషుల్లాగా ఉండి ఆత్మీయ చచ్చిన స్థితిలో మేము ఉన్నాం. We are sorry. తండ్రివైన నీకు దూరం అయిపోయి దూరదేశానికి వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసి విచ్చలవిడి జీవితం చేసి మేము ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నాం. We are spiritually dead. కానీ మరలా మమ్మల్ని బతికించు, మమ్మల్ని బ్రతికించు, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని బతికించి రక్షించు అనే ప్రార్థనలు మనం చేయాల్సిన అవసరం ఉంది. దేవుడి అంగీకారాన్ని ఎరుగని వాళ్ళు. కొర్నేలి ఇంటికి నేను వెళ్ళడం ఏంటి, కొర్నేలి ఏంటి? ఒక దర్శనము దేవుడు చూపించినప్పుడు ఆయన దృక్పథం మారింది. రెండోది, దేవుని మర్మాన్ని ఎరుగని వారు, ఒక దాచి ఉంచబడిన ఒక రహస్యాన్ని ఎరుగనటి వారు. ఏంటి ఆ దాచి ఉంచిన రహస్యం? అన్యజనుల ప్రవేశము. అన్యజనులు ప్రవేశిస్తారు, అన్యజనులు వస్తారు.
అన్యజనుల యొక్క ప్రవేశం. ఎక్కడి ప్రవేశం? అన్యజనులు వాళ్ళ పూర్వపు మతాల లేకపోతే వేరు వేరు మతాల, అన్య మతాల దేవాలయంలో ప్రవేశం కాదు. వారు దేవుని యొక్క కుటుంబం, ఎంట్రన్స్ ఇంటు గాడ్స్ ఫ్యామిలీ. వెలుపల ఉన్నటువంటి అడవి ఒలీవ కొమ్మను తీసుకొని తుంచి, ఒక అన్యజనుని తుంచి, ఎక్కడో ఉన్న అమ్మాయి, ఆమె పేరు రూత్, ఆమెను తీసుకుని వచ్చి బెత్లెహేములో అన్యజనుల మధ్యలో ఉన్నటువంటి స్త్రీని, పుట్టి పెరిగిన స్త్రీని దేవుడు విరిచి తీసుకువచ్చేసి ఇశ్రాయేలు జనాంగముతో బోయజుతో అంటుగట్టినప్పుడు ఆమె ఫలించింది. యేసుక్రీస్తు వంశావళిలో ఆమె పేరు వచ్చింది. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దేవుని మర్మం ఎరగాలి, అదే అన్యజనుల ప్రవేశం. మూడోది, దేవుని చిత్తాన్ని ఎరుగుని వారు. దేవుని చిత్తం ఏంటి? Sanctification of the Gentiles. నేను అన్యజనుల్లో మహోన్నతుడినవుతాను. ఆత్మీయుల మధ్యలో మహోన్నతుడైనట్లుగా అన్యజనుల మధ్యలో మహోన్నతుడవుతాడు. అంటే దాని అర్థం అన్ని జనులు నన్ను మహిమపరుస్తారు, అన్ని జనులు ఆరాధిస్తారు. అనగా అన్ని జనులు రక్షింపబడితే ఆరాధిస్తారు, రక్షింపబడి ఆరాధిస్తే వాళ్ళు స్తుతులు చేస్తే వాళ్ళ స్తుతుల మధ్యలో ఆయన ఆసీనుడు అవుతాడు, ఆయన మహోన్నతుడు అవుతాడు. స్తుతుల సింహాసనాన్ని స్తుతులను పాదపీఠంగాను లేకపోతే స్తుతులను సింహాసనంగా చేసుకుని ఉంటాడు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని చిత్తం ఏంటంటే శుద్ధీకరణ, శాంక్టిఫికేషన్ is God's will. ప్రతి వాడు తన తన ఘటమును ఎలా కాపాడుకున్న వలనో ఎరిగి ఉండుట దేవుని చిత్తము. పరిశుద్ధులగుటకే దేవుడు మిమ్మల్ని పిలిచిన కానీ పాపులుగా ఉండడానికి, పాపములో నిలిచి ఉండడానికి కాదు మనల్ని పిలిచింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. నాలుగో విషయం, దేవుని యొక్క కార్యం. దేవుడు కార్యం చేశాడు, నూతనమైన కార్యం చేశాడు. మధ్యలో ఉన్న అడ్డుగోడను పడగొట్టాడు, ఈ ఉభయులను ఏకం చేశాడు. వాళ్ళిద్దరినీ ఒక నూతన పురుషుడిగా, ఇద్దరు పురుషులు కాదు, నూతన పురుషుడిగా చేశాడు. వాళ్ళని ఏక శరీరముగా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ దేవుని కార్యాన్ని అర్థం చేసుకోకుండా అన్యజనుడు అన్యజనుడు అని ఒక మనిషిని బాహ్య రూపాన్ని చూస్తూ అన్యజనుడుగా ముద్ర వేసి, ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాదు. పేతురు నేర్చుకున్న పాఠం అదే. పేతురుకు పరలోకం నేర్పించిన మాట, లేకపోతే పరలోకపు దర్శనము నేర్పించిన మాట అదే. ఏ మనుషుడు నిషేధింపదగిన వాడు కాదని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అజ్ఞానుల యొక్క ఆరోపణలు, దేవాలయం అపవిత్రపరచబడింది అని, అది అన్యజనుడు వలన ఒకడి వలన అనేటువంటి ఆరోపణలో ఎటువంటి అర్థం లేదని అవి రూమర్లేనని, లేని వార్తలని, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. Book of Acts twenty first chapter twenty ninth words.
ఏలయనగా ఎఫెసీయుడైన అతనితో కూడా పట్టణంలో అంతకుముందు వారు చూచి చూచి ఉన్నందున పౌలు దేవాలయంలోనికి అతన్ని తీసుకొని వచ్చెనని ఊహించిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. For Trophimus an Ephesian had been seen previously with him, with him అంటే Paul, and they assumed that he entered the inner courts with Paul. దేవుని స్తోత్రం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. స్తోత్రం, స్తోత్రం.
ప్రజలు ఎఫెసుకు చెందిన త్రోఫిమును పౌలుతో కలిసి పట్టణంలో తిరగడం చూశారు కనుక సౌలు అతన్ని మందిరంలోకి పిలిపి పిలుచుకెళ్ళాడనుకుంటున్నారు.
దేవుని స్తోత్రం. ఇక్కడ గమనించాలి, మన టైటిల్ శత్రువుల యొక్క ఊహలు. శత్రువులకు ఊహలు లేవా? శత్రువులకి మాయోపాయాలు, కపటోపాయాలు ఉన్నాయి, తంత్రాలు ఉన్నాయి. శత్రువుల యొక్క ఊహలు చూడండి. ఏంటా ఊహలు? ఇక్కడ రాయబడింది, వారు ఊహించిరి. They assumed. ఏమని ఊహించారు? వాస్తవాన్ని ఆధారంగా చేసుకున్న ఊహ వాస్తవం కావచ్చు, కానీ వాస్తవంతో సంబంధం లేని విధంగా ఉన్నట్టు ఏ అతను తిరుగుతున్నాడు, బహుశా అతనే తీసుకొచ్చాడు, అతను అతనే పాడైపోయి చేసినట్టున్నాడు, అపవిత్రపరచ, అయ్యో దేవాలయం అపవిత్రపరచబడింది అని భావించారు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో మనం గమనిస్తే, మీరు ఊహించినట్లు వీరు మత్తులు కారు, పొద్దు పొడిచి జామైనా కాలేదు. మీరు ఊహించారేదో. పెంతెకోస్తు పండక్కొచ్చి విమర్శకులుగా మారుతున్న వాళ్ళు, అపహాస్యం చేసిన వాళ్ళారా, కొత్త మద్యంతో నింపబడి ఉన్నారు అని నిందలు వేసిన వాళ్ళారా, దేవుని స్తోత్రం. మీరు ఊహించినట్టు వీరు మత్తులు కాదు. ఈ నూట ఇరవై మంది మత్తులు కారు. నూట ఇరవై మంది మేమందరం కలిసి మద్యాన్ని సేవించి విందు చేసి లోక సంబంధుల్లాగా ఎంజాయ్మెంట్ చేయలేదు. మేము తొమ్మిది రోజులుగా ప్రార్థనలో గడిపాము. ఈ పదో రోజు ఉదయం ప్రార్థనలో ఉంటుండగా, లేకపోతే ప్రార్థన వలన అలసిపోయి, ప్రార్థించి ప్రార్థించి అలసిపోయి ప్రభు సన్నిధిలో మేము తీరిగ్గా కూర్చున్నప్పుడు, రిలాక్స్డ్గా కూర్చున్నప్పుడు మా మీదకి యోవేలు గ్రంథంలో చెప్పబడినటువంటి పరిశుద్ధాత్మ కుమ్మరింపాయన చేశాడు. మీరేం మాట్లాడుతున్నారు? మీరు మత్తులై ఉన్నారని మాట్లాడుతున్నారే. ఆ ఆరోపణ ఏంటి? ఆరోపణకు అర్థం ఏంటి?
ఏమంటే మీరు చెప్పే దాంట్లో ఏమన్నా అర్థం ఉందా అని. మీరు చెప్పిన దానికి వాక్యపాధారం లేవు, కానీ మేము చెప్తున్న దానికి వాక్యపాధారం ఉంది. యోవేలు గ్రంథం చదివితే మీకు అర్థమవుతుందని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. శత్రువుల యొక్క ఊహలు, నాలుగు ఊహలు, పౌలు గారి గురించినటువంటి నాలుగు ఊహలు. వాళ్ళకి ఎటువంటి ఊహలు, ఆలోచనలు, ఎటువంటి అభిప్రాయాలు కలిగి ఉన్నారు అనే దాని గురించి మనం ఆలోచిద్దాం. ఒకటి మూలవాక్యం ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది ఊహించిరి అని రాయబడింది. మనం అందుకని మనం మూలవాక్యం కనుక చదవడం లేదు. నియమాన్ని ఉల్లంఘించాడు అని, ఆ చట్టాన్ని ఉల్లంఘించాడు అనగా బైబిల్లోని పది ఆజ్ఞలను కాదు అని కాదు. నేను ఇంతకుముందు కూడా చెప్పినాను ఎపిసోడ్లో, యాంటోనియా టవర్, అంతోనియా గోపురం, లేకపోతే అంతఃపురం అని చెప్పబడిన బురుజు అని చెప్పబడినటువంటి ఆ ప్రదేశంలోకి వాళ్ళని తీసుకుని పోయారు. కోటలోనికి తీసుకుని పోయారు. కోటలో తీర్పు జరిగింది. తీర్పు జరిగింది. అసలు ఏంటండి మీ క్లెయిమ్ ఏంటి? What is your claim? What is your case? A sir, మా స్థలాన్ని అపవిత్రం చేశాడు సార్. ఓహో, అదే మీ విషయం. ఆవరణము దాటి, అన్యజనుల ఆవరణం దాటి, the courtyard or the court of Gentiles దాటి కాస్త పైకి వెళ్తే స్త్రీల యొక్క ఆవరణం ఉంటుంది. ఈ కోర్ట్ యార్డ్కి, ఈ రెండు కోర్ట్ యార్డ్ల మధ్యలో ఒక గోడ ఉంటుంది. ఆ గోడ మీద ఇలా రాసింది, అన్యజనులు ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో లోపలికి ప్రవేశించడానికి వీలేదు. ప్రవేశించారా ఖచ్చితంగా కఠినమైన శిక్ష, మరణ శిక్ష ఉంటుందని రోమా ప్రభుత్వం వారు కూడా తెలియజేస్తున్నారు. వారితో కలిసి మేము తెలియజేస్తున్నాం. లేకపోతే వారు అలా శిక్షించమని చెప్పారు కాబట్టి శిక్షిస్తున్నాం అని రాయబడి ఉంటుంది. చూసారా, అన్యజనుడు లోపలికి ప్రవేశించడం ఎంత డేంజరో ఆలోచించండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్యజనులమైన మనం ఈ దేవాలయము కన్నా దేవాలయము లేనటువంటి ఒక దేశం, ఒక దివ్యమైన దేశానికి మనం వెళ్ళబోతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొర్రెపిల్లయే దేవాలయము, గొర్రెపిల్లయే దీపమైనటువంటి ఆ ప్రదేశానికి మనం వెళ్ళబోతున్నాం. దేవుని స్తోత్రం. వాళ్ళ యొక్క ఊహలు చూడండి. భక్తులు పాట రాశాడు, ఊహలు నాదు ఓటలు. మన ఊహలు యేసురాజా, యేసు రాజులోనే ఉన్నాయి, యేసు అనేటువంటి రాజులోనే ఉన్నాయి. మన సోర్సెస్, మన వనరులు.
మా ఊటలన్నీ నీ అందేనని వాద్యము వాయించి పాడేదమని కీర్తనకారుడు అన్నాడు. మన ఊటలు, ఊట అంటే బ్లెస్సింగ్. మన ఊహలు ఊటలు లాంటివి. కొత్త కొత్త ఊహలు వస్తుంటాయి. అదొకటి, ఇదొకటి, ఇదొకటి. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అభిప్రాయం మార్చుకొని, వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి అభిప్రాయం మార్చుకొని, ఇలా రకరకాల అభిప్రాయాలు మార్చుకొని ఊహల మీద ఏదేదో కట్టేసుకుంటాం. తర్వాత వాస్తవం తెలిసినప్పుడు ఈ ఊహల పేక మేడ అంతా కుప్పకూలిపోతుంది. పౌలుని చెడ్డవాడు అనుకున్నారు, నరహంతకుడు అనుకున్నారు. ఎంతమంది రెండు వందల డెబ్బై ఆరు ఖైదీల్లో ఈడే మరీ కర్కోశకుడు, కఠినుడు, దుర్మార్గుడు, క్రూరైండొచ్చు అని అనుకున్నారు. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే ఆ ప్రజలే, ఏ ప్రజలైతే నింద వేశారో అదే వాళ్ళు అన్నారు, నో, ఇతడు నరహంతకుడు కాదండి, ఇతడు దేవత అన్నారు. ప్రజల యొక్క అభిప్రాయాలు మారిపోతుంటాయి, దేవుని అభిప్రాయాలు ఎప్పుడు మారవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి నియమాన్ని ఉల్లంఘించాడు అని వాళ్ళు ఊహించారు. రెండవ ఊహ ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
ఇశ్రాయేలీయులారా, సహాయం చేయరండి.
ఎందుకు మీకు సహాయం? ఇంతమంది చాలదా? మరి ఇంతమంది ఇంకా అనేకులు కావాలా? ఏమి ఇస్తారని చేపలు పట్టారా ఏంటి? ఒక చేపే కదా పట్టింది మీరు, ఒక పౌలులే కదా పట్టింది, ఎందుకు మీకు సహాయం కావాలి? సహాయం లేకుండానే చేయొచ్చు కదా మీరు. దేవుని సహాయం కావాలి కదా. దేవుని సహాయం కాకుండా మనుషుల సహాయం కోసం చూస్తున్నారే, అది ఎంతవరకు సహాయం చేయరండి. ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా బోధించువాడు. అంతటను అందరికీ బోధించేవాడు ఒకడు వచ్చాడు. డేంజరస్ మ్యాన్ ఒకడు వచ్చాడు. మన శత్రువులు అంటోడు ఒకడు వచ్చాడు. రెండోది, ధర్మశాస్త్రానికి విరోధంగా బోధిస్తున్నాడు. Preaching, he was preaching and teaching against the law of Moses. మోషే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఇంకే ధర్మశాస్త్రం ఫాలో అవుతాడైనా? కొత్త ధర్మశాస్త్రాన్ని పౌలు గారు సృష్టించలేదు. ధర్మశాస్త్రానికి ఆయన వ్యతిరేకి కాదు అని ఇంతకుముందు ఎపిసోడ్లో, పోయిన ఎపిసోడ్ కాకుండా అంతకుముందు ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. ధర్మశాస్త్రానికి విరోధముగా, వాక్యానికి విరోధమైన పరిచర్య చేస్తున్నారని ఈ రోజుల్లో ఒకరి మీద ఒకరు నిన్న పేర్లు పెట్టి పిలుస్తున్నారని ఒకరు, ఎందుకు పిలుస్తున్నారు, అది వాక్యంలో ఎక్కడుందని ఒకరు, నూనె జల్లేది ఎక్కడుందని, ఇలా రకరకాల భేదాభిప్రాయాలు యూట్యూబుల్లో అక్కడెక్కడ చూస్తున్నాం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జను సమూహములను తన పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయెననుకొని పట్టణము వెలుపలకి అతన్ని ఈడ్చిరి.
రాళ్ళు రువ్వడం వీళ్ళకి అలవాటే. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో స్త్రీ మీద రాళ్ళు రువ్వాలని ఇష్టపడ్డారు. యేసు ప్రభు మీద రాళ్ళు రువ్వాలని ఇష్టపడ్డారు. స్టెఫన్ మీద రాళ్ళు రువ్వేశారు. ఇప్పుడు పౌలును కూడా రాళ్లతో కొట్టి చంపాలనే ఆలోచన కలిగి ఉన్నారు. అక్కడ రాయబడింది, రాళ్ళు రువి అతడు చనిపోయెనని అనుకొని, అలా అనుకున్నారు. They assume that he was dead. పట్టణము వెలుపలికి అతన్ని ఈడ్చిరి. దేవాలయం వెలుపలికి ఈడ్చారని ఇరవై ఒకటిలో చూస్తాం. ఇక్కడ పట్టణమునకు వెలుపలికి ఈడ్చారు. డెడ్ బాడీని తీసుకొని పారేశారు. లివింగ్ బాడీని అక్కడ పారేశారు. ఇక్కడ డెడ్ బాడీని పారేస్తున్న సందర్భం. అతడు చనిపోయాడు అనుకో, కానీ దేవుడు చంపలేదు. తన ద్వారా ఇంకా గొప్ప పరిచర్య చేయాలి, పరిచర్య జరిగించుకోవాలి, ఎన్నో సంఘాలు స్థాపించబడాలి, ఎన్నో పత్రికలు రాయాలి. పౌలుకి నిర్ణయించబడిన సమయం ఇంకా పూర్తి కాలేదు. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఆయుష్ ఉంది. ఆయుష్కు ముందే ఎలా చనిపోతాడు? చనిపోయే అవకాశం లేదు. అనగా ఇంచుమించు, స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తే నలభై ఐదు నలభై ఆరులో జరిగినటువంటి సంఘటన అది. ఆ సంఘటన జరిగిన తర్వాత ఇంచుమించు పద్నాలుగు సంవత్సరాలు, పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పౌలు గారు బ్రతికే ఉన్నారు. చనిపోయాడు అనుకున్నవారు, అనగా అక్కడి నుంచి ఆయన ఆయుష్ పదిహేను సంవత్సరాల పైన పొడిగించాడు. హిజ్కియా ఆయుష్ పొడిగించబడినట్లుగా పౌలు యొక్క ఆయుష్ పొడిగించబడింది. దేవుని స్తోత్రం. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, అతడు చనిపోయాడు అని అనుకొని, ఒకటి నియమాల్ని ఉల్లంఘించాడని ఊహించారు. శత్రువుల యొక్క ఊహ, మన విరోధుల యొక్క ఊహలు, మన ప్రత్యర్థుల యొక్క ఊహలు. రెండోది శాస్త్రానికి విరోధంగా బోధిస్తున్నాడని, నియమించబడిన ధర్మశాస్త్రానికి విరోధముగా బోధిస్తున్నాడని. మూడోది కలిగిన శిక్ష వలన చనిపోయాడని. నాలుగో విషయం చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం.
ఆ దినములకు మునుపు రాజద్రోహమునకు రేపి నరహంతకులైన నాలుగు వేల మంది మనుషులను అరణ్యమునకు వెంట పెట్టుకొని పోయిన ఐగుప్తుడవు నీవు కావా అని అడిగెను.
ఒక అధికారి, పై అధికారి, రోమా అధికారి అడుగుతున్నాడు, హలో సోదరుడా, లేదా బ్రదర్, ఏం పేరు నీ పేరు? పాల్. ఓకే పాల్, నువ్వు పలాని వ్యక్తివి కదా, ఐగుప్తుడివి కాదా? యేసు ప్రభు యూదుడైనప్పటికీ యూదుడిని సమరయుడు, దెయ్యం పట్టిన సమరయుడు అని అన్నారు. ఇప్పుడేమో పౌలునేమో ఆయనేమో నేను రోమీయుడని, నేను యెరూషలేము వాడినని, బెన్యామీను గోత్రపు వాడినని, తార్సు పట్టణపు వాడినని ఇన్ని సంగతులు చెప్పుకుంటుంటే, ఈయనేమో నువ్వు ఐగుప్తీయుడివి, పౌలుని ఐగుప్తీయుడు అనుకున్నారు. పౌలు ఐగుప్తీయుడు కాదు. దేవుని స్తోత్రం. ప్రజలు మన గురించి శత్రువుల యొక్క ఊహలను చెరిపివేసి, శత్రువుల యొక్క ఆలోచనలు అభిప్రాయాలను మార్చివేసి, శత్రువుల ఎదుట మనకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు మనకున్నాడు. పౌలు యొక్క శత్రువుల ఎదుట దేవుడు ఆయనకు భోజనం పెట్టిన అనుభవం ఆయనకు ఉంది. కాబట్టి శత్రువుల యొక్క అభిప్రాయాలను చెరిపివేసి, వాళ్ళ ఊహలను మార్పివేసి, దేవుడు తెలియజేస్తున్న ఉనికి ప్రకారమే సేవకుడు ఉన్నట్లుగా దేవుడు చేయగలడు. కాబట్టి శత్రువుల ఊహలన్నీ దేవుడు క్యాన్సిల్ చేయబోతున్నాడు. శత్రువు యొక్క ఆలోచనలు, ఉపాయాలను క్యాన్సిల్ చేసి దేవుడు మన జీవితాల్లో కార్యము జరిగించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలండి.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.